ఇంటర్ ఫలితాల్లో తమ విద్యార్థులు సరికొత్త రికార్డులు సృష్టించారని నారాయణ విద్యాసంస్థల యాజమాన్యం తెలిపింది. ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం ఎంపీసీ, బైపీసీలో రికార్డు స్థాయి ఫలితాలు వచ్చాయని నారాయణ విద్యాసంస్థల ఎండీ సింధూర వెల్లడించారు. మంచి మార్కులు సాధించిన విద్యార్థులను ఆమె అభినందనలు తెలిపారు.
ఇవాళ AP ఇంటర్మీడియట్ బోర్డ్ వాళ్ళు ఐపీఈ రిజల్ట్స్ని అనౌన్స్ చేయడం అన్నది జరిగింది. జూనియర్ ఇంటర్మీడియట్లో ఫోర్ సిక్స్టీ ఎయిట్ అన్నది టాప్ మార్క్ అయితే ఆ టాప్ మార్క్ ఒక్క స్టూడెంట్కే రావడం, ఆ స్టూడెంట్ నారాయణ స్టూడెంట్ సుహస్వి చౌదరి కావడం రియలీ రియలీ మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తోంది. It's four streams ఉంటే out of four streams three స్ట్రీమ్స్లో top marks అన్నవి నారాయణ కైవసం చేసుకోవడం, three nine ninety two out of thousands in senior M P C Narayana స్టూడెంట్సే కైవసం చేసుకోవడం ఒక అద్భుతం. Congratulations to all of you.
ఇది చాలా అత్యద్భుతమైన ఫలితాలు. తొంభై ఐదు శాతానికి పైగా సీనియర్ ఇంటర్లో, తొంభై మూడు శాతానికి పైగా జూనియర్ ఇంటర్లో రావటం అనేది సామాన్యమైన విషయం కాదు. దీనికి వెనకాల ఎంతోమంది కృషి దాగున్నది. ఒక ల్యాండ్ మార్క్ని రీచ్ అయిన ఈ స్టూడెంట్స్ అందరికీ నా ప్రత్యేకమైన అభినందనలు.
ఈరోజు నాకు ఈ four sixty eight by four seventy score రావ వచ్చినందుకు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. స్కోర్ రావడానికి మా కాలేజ్ వాళ్ళు, నారాయణ కాలేజ్ వాళ్ళు నన్ను బాగా సపోర్ట్ చేశారు.
I am feeling very honored to be here in front of you all. I have secured nine ninety-two out of thousand marks in this board exams. Firstly, I would like to thank Narayana Institutions for making me, for being a part of my achievement.
I am grateful to Narayana Institutions who have given me support to get good marks and my parents who get me and supported me to get good marks. Thanks to Narayana Institutions.